ఇది మన యొక్క అనకాపల్లి జిల్లాకి ఉత్తరం వైపు ఉన్నటువంటి దేవరాపల్లి మండలం మారేపల్లి పంచాయతీకి వస్తుంది. ఏదైతే వెంకటేశ్వర స్వామి గుడి వెనకతలో ఉన్నటువంటి ఈ యొక్క స్థలం. కాబట్టి ఈ స్థలానికి మనం ఏదైతే మన సంకల్పం మీ అందరికీ తెలిసిందే, మన యొక్క కార్యకర్తలు కానీ మన యొక్క శిష్యులు కానీ. కాబట్టి మన సంకల్పాన్ని ఈ గ్రామస్తులందరూ కూడా కొంచెం స్వాగతించారు. స్వాగతించడమే కాకుండా వీరు ఏదైతే శాసనసభ్యులైనటువంటి మన యొక్క బండారు సత్యనారాయణమూర్తి గారికి, అదేవిధంగా ఈ గ్రామస్తులందరూ కలిపి ఈ చర్చించుకొని ఏదైతే ఈ రెవెన్యూ సదస్సు ఉంటుందో రెవెన్యూ సదస్సులో కూడా దీన్ని పెట్టారు. కలెక్టర్ గారికి కూడా అందజేయడం కూడా జరిగింది. కాబట్టి మన యొక్క భక్తులు కానీ మన యొక్క శిష్యులు కానీ మన కార్యకర్తలు మన ఓం భారత్ శక్తిపీఠం శ్రేయోభిలాషులందరూ కూడా ఈ స్థలం మీకు ఏమనిపిస్తుంది, అసలు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి మీరందరూ మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క స్థలాన్ని మరికొద్ది రోజుల్లోనే మనందరికీ దక్కితే చాలా త్వరగా మనంతా కూడా ఇక్కడికి విచ్చేసి, మనందరం కూడా ఇక్కడికి విచ్చేసి అతి త్వరలో ఏదైతే మనం అనుకుంటున్నాం, మన యొక్క డేట్ మనం అనుకున్నాం, డేట్ మిస్ అయిపోయాం. కిందటి సంవత్సరం ఏదైతే కార్తీక మాసం అనుకున్నాం, లేదు ఈ సంవత్సరంలో ఏదైతే ఉగాదికి ముందుగా మనం దీన్ని శంకుస్థాపన చేయాలనుకుంటున్నాం. కాబట్టి ఆ యొక్క అరుంధతి వశిష్ఠుల వారి యొక్క ఆశీస్సులు ఈ యొక్క సంకల్పానికి తోడై ఉండాలని చెప్పి, ఆ యొక్క కలెక్టర్ గారి యొక్క ప్రేమ కూడా మన పైన చూపాలని చెప్పి మనందరం కూడా మనస వాచ కర్మణీయ ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో మనందరం కూడా ఎదురు చూద్దాం. భారత్ మాతాకి జై.